విజయవాడలోని పున్నమి ఘాట్ దగ్గర బొబ్బరి గ్రౌండ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆలయాన్ని అట్టలతో తయారు చేశారండి. అది చూస్తే నిజంగా తిరుపతిలోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా సాక్షాత్తు ఆ గోవింద వెంకటేశ్వర స్వామి వారు అక్కడ కొలువై ఉన్నట్టు ఆ పరిసరాలన్నీ కూడా అలా అనిపించినాయి. చాలా బాగుంది చూడటానికి. చూడండి, మనకి రియల్గా టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది మాకు. ఇది మొత్తం కూడా అట్టలతో, కేవలం అట్టలతో తయారు చేశారు. చాలా లైట్ వెయిట్. పక్కనే కళ్యాణం కూడా స్వామివారికి చేస్తున్నారు. చాలా బాగుందండి. నాకైతే ఫస్ట్ చూడగానే ఇంత మంచిగా తయారు చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు అనేసి అనిపించింది. వెంకటేశ్వర స్వామి అయితే నిజంగా తిరుపతిలో ఉన్నట్టుగానే అనిపించింది. ఒక రకమైన పాజిటివ్ వేవ్స్ వచ్చినాయి ఆ టెంపుల్కి వెళ్ళగానే. చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా చూడాలనుకునే వాళ్ళైతే చూడండి. సో చాలా బాగుంది. ఇదిగోండి గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామి సూపర్ ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.